తెనాలి సంబంధం వాళ్ళు ఫోన్ చేశారు. అమ్మాయిని చూసుకోవటానికి రేపు ఆదివారం బయలుదేరి వస్తున్నామని అంటూ రామారావు గారు ఆఫీసు నుండి వచ్చి భార్య సంగీతకి విషయం చెప్పి వాళ్ళు కుర్చీలో కూలబడ్డాడు. ఆదివారం అంటే 4 రోజులే ఉంది అంటూ చేతిలో కాఫీ గ్లాస్ భర్తకిచ్చి ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చుంది. ముందుగా అమ్మాయికి ఫోన్ చేయాలి అని చేయవలసిన పనులు ఏర్పాట్లు భర్తతో విపులంగా చెప్పింది. రామారావు గారు అన్ని విషయాలు వివరంగా విని బయటకు వెళ్ళి వస్తానని చెప్పి అలా బజార్లోకి వెళ్ళిపోయాడు. రామారావు గారు ఒక ప్రభుత్వ ఉద్యోగి, చాలా ఛాందస భావాలు ఉన్న వ్యక్తి. రామారావుకి ఇద్దరు పిల్లలు. పిల్లలిద్దరినీ చాలా క్రమశిక్షణతో పెంచాడు. అమ్మాయి లలిత హైదరాబాద్లో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తోంది. అబ్బాయి రఘు హైదరాబాద్లోనే బీటెక్ చదువుతున్నాడు. లలితకి పెళ్లి ప్రయత్నాలు మొదలయ్యాయి. లలిత మంచి అందమైన అణకువ కలిగిన ఆ పిల్ల. వరుడు పవన్ కుమార్ బెంగళూరులో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నాడు. మంచి కుటుంబం, మంచి ఉద్యోగమని మధ్యవర్తి ద్వారా ఫోటోలు జాతకాలు పంపించడం జరిగింది. పిల్ల ఫోటో నచ్చింది. జాతకాలు పట్టింపులు లేవని కబురు పంపారు మగపెళ్లివారు. ఇద్దరు మనుషులను మనసులను కలిపేందుకు వేదిక పెళ్ళి అయితే దానికి మొదటి మెట్టు పెళ్లి చూపులు. పెళ్లిలాగే పెళ్లి చూపులు అంటే బోళ్ళంత హడావిడి. ఆడపిల్లవారి మర్యాద, మాట తీరు, గౌరవం, పరిచయాలు అన్నీ పెళ్లి చూపుల్లోనే తెలుస్తాయి. అంతవరకు ఫోటో చూసి ఊహల్లో తేలిపోయిన వరుడు తన ఎదురుగా ఉన్న దేవతను చూసి నిర్ణయం తీసుకుంటాడు. మనసులో ఉన్నది కొంతవరకు తెలుసుకుంటాడు. అందుకే పెళ్లి చూపులే ముఖ్యం. కాలం ఎవరి గురించి ఆగదు. రావాల్సిన ఆదివారం రానే వచ్చింది. రామారావు గారి అమ్మాయి అబ్బాయి హైదరాబాద్ నుండి శనివారమే వచ్చేశారు. చేయవలసిన ఏర్పాట్లన్నీ బ్రహ్మాండంగా జరిగిపోయాయి. మగపెళ్లివారు మధ్యాహ్నం 3 గంటలకు అమ్మాయిని చూడటానికి ముహూర్తం అని చెప్పి కబురు పంపారు. రామారావు గారు మాటిమాటికి వాచి చూసుకుంటూ వీధిలోకి తొంగి చూస్తున్నారు. ఇంతలో కారు వచ్చి వీధిలో ఆగింది. కారులోంచి పెళ్లికొడుకు, తల్లి, తండ్రి, ఆడబడుచు, మధ్యవర్తి దిగారు. రామారావు గారి దంపతులు ఎదురు వెళ్ళి స్వాగతం చెప్పి హాల్లోకి తీసుకొచ్చి కూర్చోబెట్టారు. పరిచయాలు మర్యాదలు పూర్తయ్యాయి. అమ్మాయిని తీసుకురండి అంటూ మధ్యవర్తి రామారావు గారితో చెప్పగానే రామారావు గారి భార్య సంగీత లలితను తీసుకొచ్చి పెళ్లికొడుకు ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చోబెట్టింది. కుశల ప్రశ్నలు అయ్యాయి. ఏమండి, మీకు అభ్యంతరం లేకపోతే మా అన్నయ్య ఆ అమ్మాయితోటి విడిగా మాట్లాడతాడు, మీరు కొంచెం ఏర్పాట్లు చెయ్యండి అంటూ పెళ్లికొడుకు చెల్లెలు రామారావు గారిని అడిగింది. తప్పకుండా అండి, మాకు ఏమీ అభ్యంతరం లేదంటూ పక్కనే ఉన్న గదిలో 2 కుర్చీలు వేయించాడు. పవన్ కుమార్, లలిత ఆ గదిలో, మగపిల్లవారు ఆడపిల్లవారు బయట హాల్లో ఒక గంట సేపు మాట్లాడుకున్నారు.
పెళ్లి కొడుకు పవన్ కుమార్ బయటకు వచ్చి తండ్రితో ఏదో చెవిలో చెప్పాడు. అమ్మాయి మా అబ్బాయికి బాగా నచ్చింది. అమ్మాయిని కూడా మీరు కనుక్కోండి. నచ్చితే మీరు మిగతా ఏర్పాట్లు చేసుకోండి. మాకేమీ కట్న కానుకలు వద్దు. మాకు చాలామంది బంధువులున్నారు. పెళ్లి బాగా చెయ్యండి. పెళ్లి కొడుకు తండ్రి విషయమంతా సూటిగా రామారావు గారికి చెప్పి అందరి దగ్గర సెలవు తీసుకొని కారు ఎక్కి వెళ్ళిపోయారు. రామారావు గారు ఆలోచనలో పడ్డారు. పెళ్లి కొడుకు చూడటానికి బాగానే ఉన్నాడు. 6 అడుగుల అందగాడు, మంచి ఉద్యోగం, మంచి చదువు, మంచి సాంప్రదాయం గల కుటుంబం. పిల్ల మౌనంగా తన అంగీకారం తెలిపింది. మరి ఇంకేం ఆలోచించాలి? పెళ్ళి అనేది ఇద్దరు వ్యక్తులు, ఇద్దరు కుటుంబాలు కలిపి సంతోషంగా ఉంచే ప్రక్రియ. చాలా విషయాలు ఆలోచించాలి. ఏ ముఖ్య విషయం మర్చిపోయినా జీవితకాలం బాధపడవలసి ఉంటుంది. అంతర్గత విషయాలు ఎవరికీ తెలియవు. మనసులోని విషయాలు తెలుసుకునే యంత్రాంగం ఎక్కడా లేదు. అయితే ఆరోగ్య విషయాలు కూడా ఈ రోజుల్లో ఆలోచించాలి. తల్లిదండ్రుల దగ్గర ఉన్నంతకాలం పిల్లలు బాగానే ఉంటారు. ఒక్కసారి ఉద్యోగం వచ్చిన తర్వాత ఒంటరిగా ఉన్నప్పుడు ఎవరి ప్రభావం వారి మీద పడుతుందో మనకు తెలియదు. రోజూ అనేకం చూస్తున్నాం, వింటున్నాం. ఏ వ్యసనాలు ఉంటాయో తెలియదు. పరిస్థితుల ప్రభావం మనిషిని ఎంతైనా మార్చేస్తుంది. 35 సంవత్సరాలు జీతమిచ్చి మన చేత పని చేయించుకునే గవర్నమెంట్ వారు అన్ని అర్హతలు సంపాదించినా కూడా మెడికల్ ఫిట్నెస్ లేకపోతే ఉద్యోగం ఇవ్వరు. అలాంటిది ఇది ఒక అమ్మాయి జీవిత సమస్య. పెళ్లి కుమారుడికి టోటల్ బాడీ చెకప్ చేయిస్తే తప్పేంటి? కాలాన్ని బట్టి ఇటువంటివి తప్పనిసరి. ఆరోగ్య పరిస్థితులను బట్టి ఇటువంటివి సిగ్గుపడకుండా అడిగి మంచి చెడ్డ తెలుసుకోవాలి. పైకి చూడటానికి అందరూ బాగానే ఉంటారు. జన్యుపరంగా వచ్చే వ్యాధులు మనకు తెలియవు. తర్వాత ఎప్పుడో బయటపడితే మనం చేయగలిగింది ఏదీ లేదు. సాధారణంగా పెళ్లి కూతురు నచ్చింది అనగానే ఇంకేమీ ఆలోచించరు. గబగబా తర్వాత కార్యక్రమాలన్నీ జరిగిపోతాయి. ఇలాంటి విషయాలు ఎవరూ ఆలోచించరు. కాలమాన పరిస్థితులను బట్టి తప్పదు. ఒక మాట సంగీతతో కూడా విషయం డిస్కస్ చేద్దామని మనసులో రామారావు గారి అనుకుని మొత్తం విషయం అంతా భార్యకు చెప్పాడు. తన ఆలోచనలో ఏదైనా తప్పుందేమో అని గుచ్చి గుచ్చి అడిగాడు. సంగీత కూడా ఏ విషయమైనా సరే ఆచితూచి అడుగులేస్తుంది. తొందరపడి నిర్ణయం తీసుకోదు. సంగీత కూడా రామారావు గారి నిర్ణయాన్ని ఒప్పుకొని భార్యాభర్తలిద్దరూ కలిసి మర్నాడు ఉదయం తెనాలి బయలుదేరి వెళ్ళారు. పెళ్లి కొడుకు తల్లి తండ్రి రామారావు గారి దంపతులను సాదరంగా ఆహ్వానించి అతిథి మర్యాదలు బాగా చేశారు. మీ సంబంధం మాకు బాగా నచ్చింది. మేము మా పిల్ల అభిప్రాయం కూడా తెలుసుకున్నాం. అయితే మాకు ఒక చిన్న కోరిక ఉంది అంటూ రామారావు గారు తన సందేహాలను, ఆలోచనలను అన్నీ వివరంగా పెళ్లికొడుకు తండ్రికి వివరించారు. పెళ్లికొడుకు తండ్రి ఏమీ మాట్లాడలేదు. మొహంలో ఏ భావం కనపడలేదు. భోజనాలు చేసి తీరిగ్గా మాట్లాడుకుందాం రండి అంటూ భోజనాలకి ఆహ్వానించాడు. భోజనాలు బల్ల దగ్గర పిచ్చాపాటి మాట్లాడుతూ కొసరి కొసరి వడ్డించి తినిపించారు. ఒక గంట రెస్ట్ తీసుకోండి అంటూ గదిలో మంచం చూపించి ఏసీ ఆన్ చేసి గది తలుపులు దగ్గరగా వేసి పెళ్లికొడుకు తండ్రి బయటికి వెళ్ళిపోయారు. రామారావు గారు మంచం మీద పడుకున్నాడే గాని బుర్ర ఆలోచనలతో వేడెక్కిపోయింది. ఆయన తప్పుగా ఏమైనా అర్థం చేసుకున్నాడా? ఇందుకు ఒప్పుకుంటాడా లేదా? సంబంధం చూస్తే వదులుకోబుద్ధి కావటం లేదు, కానీ తప్పదు. ఒక పక్క భయం, అనుమానం పీడిస్తున్నాయి అంటూ కాసేపు కళ్ళు మూసుకొని పడుకుని లేచి కాళ్ళు చేతులు మొహం కడుక్కుని ఇద్దరూ తయారయ్యి సంచి తీసుకుని బయలుదేరటానికి సిద్ధమయ్యారు. ఇంతలో అల్పాహారం పళ్ళెం మరియు కాఫీతో పెళ్లికొడుకు తల్లి బయటకొచ్చింది. అల్పాహారం అయిందనిపించి కాఫీ తాగి లేచి నిలబడ్డారిద్దరు. ఇంతలో పెళ్లికొడుకు తండ్రి చేతిలో ఒక కవర్తో గదిలోంచి బయటకు వచ్చి రామారావు గారి చేతిలో పెట్టాడు. రామారావు గారు కవర్ ఓపెన్ చేసి చూస్తే అవన్నీ పెళ్లికొడుకు పవన్ కుమార్ మెడికల్ రిపోర్టులు. పెళ్లి చూపులు ముందు డేట్లో ఉన్నాయి. రిపోర్ట్లన్నీ నార్మల్గా ఉన్నాయి. ఎక్కడా ఏ ప్రాబ్లం లేదు. రామారావు గారి దంపతులు ఇద్దరూ చేతులు జోడించి పెళ్లికూతురు తండ్రికి తల్లికి నమస్కారం చేసి ఆశీర్వాదం తీసుకుని గుమ్మం దాటేటప్పుడు, బావగారు, నేను కూడా మీలాంటి ఆధునిక భావాలు ఉన్న వ్యక్తినే. నాకు కూడా మీలాగే ముందు చూపు ఎక్కువ. మేము ఇప్పటికే ముగ్గురు అమ్మాయిలను చూసాం. ఇది నాలుగో సంబంధం. ప్రతిసారి వాళ్ళు అడిగినా అడగకపోయినా ఇది నా పద్ధతి. మీకు మా అబ్బాయి ఆరోగ్యం ఎంత ముఖ్యమో మా ఇంటి కోడలుగా వచ్చే అమ్మాయి ఆరోగ్యం, మనస్తత్వం కూడా మాకు అంతే ముఖ్యం. ఎందుకంటే మాకు ఒకే ఒక అబ్బాయి. మేము మా అవసాన దశలో వాడి దగ్గరే ఉండాలి. పిల్ల మాతో కలవకపోతే, మమ్మల్ని అర్థం చేసుకోకపోతే మా పరిస్థితి ఏమిటి? ఇదే ఆలోచన విధానంలో మేము కూడా ఉన్నాం. అందరూ పైకి చూడటానికి బాగానే ఉంటారు. బాధ్యతలు మోయవలసి వచ్చినప్పుడు అసలు రంగు బయటకు వస్తుంది. ఈనాడు ఎంతోమందిని తల్లిదండ్రులను చూస్తూనే ఉన్నాం. ఏమీ చేయలేని పరిస్థితిలో అనాథ శరణాయాలు పట్టుకొని వేలాడుతున్నారు. ఈ పాటికి నా మనసులోని మాట మీకు అర్థమయ్యే ఉంటుంది. ఫుల్ బాడీ చెకప్ అయితే చేయించవచ్చు, కానీ మనస్తత్వాలు అర్థం చేసుకోవాలంటే సైక్రియాటిస్ట్ని తప్పనిసరిగా సంప్రదించాలి. డైరెక్ట్గా అమ్మాయిని తీసుకెళ్లటం బాగుండదు. అందుకే మాకు తెలుసున్న ఒక సైక్రియాటిస్ట్తో ఒక సమావేశం వచ్చే ఆదివారం మీ ఫ్యామిలీ మెంబర్స్ మా ఫ్యామిలీ మెంబర్స్ కలిపి హోటల్ మానసలో ఏర్పాటు చేశాను. మీరు తప్పకుండా రండి. ఈ విషయాలు ఎవరికీ తెలియనివ్వకండి, అమ్మాయికి కూడా తెలియనివ్వకండి. ఇది కేవలం గెట్ టుగెదర్ లాంటిది అని తన మనసులోని భావాన్ని పెళ్ళికొడుకు తండ్రి సూటిగా చెప్పేశాడు. కాగల కార్యం గంధర్వులు తీర్చినట్లు రామారావు గారి సందేహాలన్నిటికీ ఒక పరిష్కారం దొరికింది. ఎందుకంటే పెళ్ళంటే కట్నాలు, కానుకలు, మంగళసూత్రధారణ, సుముహూర్తం, తలంబ్రాలు, మనుగుడుపులు వీటి గురించి ఆలోచిస్తారు తప్పితే ఈ నూతన విధానంలో ఆలోచించేవారు చాలా తక్కువ మంది ఉంటారు అని. ఇవి చాలా ఆరోగ్యకరమైన పెళ్లి చూపులు. రాబోయే తరాలకు వీరు ఆదర్శంగా ఉంటారు. ఎవరైనా మంచి పని చేసేటప్పుడు ధైర్యంగా ఒక్కడుగు ముందుకేసినా వాళ్ళు విమర్శలు ఎదుర్కొన్నప్పటికీ ముందు చూపు ఇందులో ఇమిడి ఉంది. అనుకున్న విధంగానే డాక్టర్ గారితోటి సమావేశం జరిగింది. ప్రత్యేకంగా కాకుండా మాటల్లోనే పెళ్లికొడుకు పెళ్లి కూతురు మనస్తత్వాలను అంచనా వేశారు డాక్టర్ గారు. సంతృప్తిగా తన అభిప్రాయం చెప్పారు. అంగరంగ వైభవంగా తన కూతురు పెళ్లి జరిపించారు రామారావు గారు. పెళ్లి చూపులంటే మెడికల్ రిపోర్ట్లు, మనస్తత్వ శాస్త్ర నిపుణుల రిపోర్ట్లు అంటే ఆశ్చర్యపడవలసిన పని లేదు. ఈ రోజుల్లో ఇది తప్పనిసరి. రేపటి భవిష్యత్తు మంచిగా ఉండాలంటే మన ఆలోచన విధానంలో కూడా మార్పు రావాలి. దీంట్లో చాలా ముందు చూపుంది. మార్పు ప్రతి దాంట్లోనూ వస్తూ ఉండాలి. లేకపోతే కాలానుగుణంగా వచ్చే సమస్యలకి ఆ పాత చట్టాలు సమాధానం చెప్పలేవు అంటూ మైక్ తీసుకొని రామారావు గారి వియ్యంకుడు పెళ్లి మండపంలో విషయమంతా ఆహ్వానితులకు తెలియచెప్పాడు. ఇది ఒకందుకు మంచిదే అనుకుంటూ ఆహ్వానితులందరూ వధూవరులిద్దరినీ మనస్ఫూర్తిగా ఆశీర్వదించి విందు ముగించుకొని ఆనందంగా వెళ్ళిపోయారు. కథ సమాప్తం. ఈ కథను మధునాపంతుల చిట్టి వెంకట్రావు గారు వ్రాసారండి. కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఉంటానండి.